నీ చిత్తము చేయుట నాకు నేర్పించము. ఉదయాన లేచి, సూర్యుడి కన్నా ఉదయాన్నే లేచి, పిట్టల కన్నా పక్షుల కన్నా జలచరముల కన్నా ఉదయాన్నే లేచి, మన్నించబడిన వారమై, ఎలిగించబడిన వారమై, గుర్తింపు కలిగిన వారమై, బలిపీఠం కలిగిన వారమై, బాగుపడిన వారమై, బాగు చేస్తున్న వారమై ఈ ప్రార్థన చేస్తూ ఈరోజు నీ పని ఏం చేయాలో, నా కొరకు ఏ పని దాచి ఉంచేవో, నీ మనసెరిగి నేను ఎక్కడకు వెళ్ళాలో, నా జీవితం ద్వారా నువ్వు ఎలా మహిమ పొందాలనుకుంటున్నావో అలాగున నన్ను నడిపించు. స్తోత్రం చెప్పండి. ఒకవేళ ఆ ప్రార్థన రాదనుకోండి, లేదనుకోండి, తెలియదనుకోండి, చేయరనుకోండి, ఇలా చేయండి. ప్రభువా, నేను తెల్లారాక ఏ కొంప కొంప తిరుగుతానో, ఏ బజార్ బజారుకి తిరుగుతానో, ఏ రోడ్ల మీద తిరుగుతానో, ఎక్కడెక్కడ ఉంటానో అది నాకు కూడా తెలియదు, అది నీకు కూడా తెలియదు. నేను ఎటు తిరిగినా నీ సన్నిధి నాతో. అన్యుడు చేసే పని అది, ఎరగనోడు చేసే పని అది, రక్షణ లేనివాడు చేసే పని అది, మైండ్ లేనివాడు, మనశ్శాంతి లేనివాడు చేసే పని అది. నీవు నేను మనం ఎవరమో తెలుసా? ఆయన పాదముల దగ్గర కనిపెట్టి, ఆయన చిత్తాన్ని ఎరిగి, ఆయన ఉద్దేశములో ఉండి ఆయన కొరకు బ్రతుకుతున్నవారు. స్తోత్రం చెప్పండి కొంచెం మిగరగా. బలిపీఠాలు సరి ఉంటే ఏ పైనైనా చేస్తావు నువ్వు. నీ బలిపీఠం బాగు చేసుకుంటే, నీ బలిపీఠం సరి చేసుకుంటే ఎంతకైనా తగ్గించుకుంటావు. నువ్వు తిడతంటే, నువ్వు కొడతంటే, నువ్వు ఇచ్చలవిడిగా మాట్లాడుతుంటే, తిరగబడుతుంటే, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటే, నీ ఇంట్లో ఉన్న వాళ్ళు, నీ అత్తో, నీ కోడలో, నీ పిల్లలో, నీ తల్లిదండ్రులు మౌనం పాటిస్తున్నారంటే బలిపీఠం ఎరిగున్నారని గుర్తించు. స్తోత్రం చెప్పండి. నేను నిన్నంటున్నా పడుతున్నారు కాబట్టి తప్పంతా ఆమెది, తప్పంతా అయింది, తప్పంతా ఆళ్ళది, దీర్ఘం దిగాకు, దీర్ఘం దిగాకు. ప్రభువును బట్టి అది, ప్రభువును బట్టి. స్తోత్రం చెప్పండి. నా ప్రియమైన దేవుని సంఘం దయచేసి గమనించండి, ఆలోచన చేయండి. మనం ఎలా ఉంటామంటే సరి చేసుకోండి అంటే, బలిపీఠాలు ఎలా ఉన్నాయి సరి చేసుకోండి అంటే ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఒక ఆయన అంటే ఒక ఊరు నుంచి మరొక ఊరు వచ్చాడంట. ఒక ఆయన ఒక ఊరు నుంచి మరొక ఊరు వచ్చాడు. ఆ అమ్మాయిని ఇచ్చాం కదా చూసిపోదామని. ఆడకు వచ్చాక కొంచెం ఏదో గాలి మొత్తం స్టక్ అయిపోయినట్టుంది, గాలి పెద్దగా ఈటల, గాలి తోలటల్లా, సొక్కా ఇప్పేసుకుని రోడ్లను తిరుగుతున్నాడంట.
పంచికట్టు మీదో, ప్యాంటు మీదో, లేకపోతే లింగి మీదో, షార్ట్ మీదో మొత్తానికి రోడ్లను తిరుగుతున్నాడు. అలా తిరిగి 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 రచ్చబండ దగ్గర 10 మంది కూర్చుంటే అటువైపు వెళ్ళాడు. ఆ రచ్చబండ మీద కూర్చున్న వాళ్ళు అడిగారు, యో పెద్ద ఆయన ఎలా ఉన్నావు, బాగున్నావా, మీ అమ్మాయి దగ్గరికి వచ్చినట్టున్నావు, సరే కానీ ఇది కొత్త వాళ్ళు కదా, కొత్త ఊరు కదా, మేమందరం కొత్త వాళ్ళం కదా, నువ్వేంటి సొక్క లేకుండా తిరుగుతున్నావు రోడ్లన్నీ అన్నాడు. స్తోత్రం చెప్పండి. అప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసా? నేను కొత్తోడిని కాబట్టి నాకు అందరూ తెలియదు కాబట్టి నన్ను ఎవడు పట్టించుకున్నాను, అందుకే నేనేం చేశాను, సొక్క లేకుండా తిరుగుతున్నాను అన్నాడంట. స్తోత్రం చెప్పండి. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మరలా సొక్క లేకుండా తిరుగుతున్నాడు. మరలా అడిగారంట, ఓ కొత్త అయినా పెద్ద అయినా ఏంటి సొక్క లేకుండా తిరుగుతున్నావు, పోయినసారి అలా తిరిగా ఇప్పుడు కూడా అలా తిరుగుతున్నావు అంటే అప్పుడేమన్నా తెలుసా, నేను అందరికి తెలిసినోడు కదా, నన్ను ఎవడు ఏమనుకుంటాడు అన్నాడంట. స్తోత్రం చెప్పండి. అర్థమైందా మీకు? స్తోత్రం చెప్పండి గట్టిగానే. పక్కన వాళ్ళు ఎవరైనా నిద్రపోతే ఇటు కొట్టి కేసు నా మీద దోసేయండి, ఇటు కొట్టి నా మీద దోసేయండి. మీ అంక సీరియస్ చూసారనుకోండి ఇలాగా, ఏ నువ్వే భక్తి పరురాలవా అన్నట్టు నా మీద దోసేయండి. స్తోత్రం చెప్పండి కొంచెం మెగ్గర్రగా. జీకొండు ఏ కొండూరు వెళ్ళే రాత్రే, నేను మధ్యాహ్నం ముసనోళ్ళు ఉన్నా రమణకపేట దగ్గర. రాత్రి మీటింగ్ చూసుకుని రాత్రి 1:30కు వచ్చే వానలో పడి పొద్దున్న లేవలైపోయా. ప్రియులారా దయచేసి గమనించండి, అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి. ఏంటయ్యా నువ్వు కొత్తోడు అయ్యుండి ఈ ఊర్లో షర్ట్ లేకుండా తిరుగుతున్నావంటే, నేను కొత్తోడు కదా, నన్ను ఎవడు గుర్తిస్తాడు, నా గురించి ఎవడు చెప్పుకుంటాడు, నన్ను ఎవడు పట్టించుకుంటాడు, అయితే మాత్రం ఏమైంది అన్నాడు. స్తోత్రం చెప్పండి. 2-3 సంవత్సరాలు అయిన తర్వాత అడిగితే ఏమంటున్నాడు మరలా, నేను అందరూ తెలిసినోడు కదా, నన్ను ఎవడు ఏమనుకుంటాడు అన్న. సమర్థించుకున్నావా సస్తావు భక్తిలో? సమర్థించుకున్నావా బలిపీఠం సరి చేసుకోకుండా, దేవుని దగ్గర ఒప్పుకోకుండా పడిపోయిన బలిపీఠం దగ్గరకు వచ్చి నేను లేవని మాట వాస్తవం, చదవని మాట వాస్తవం, ఎరగని మాట వాస్తవం, నాకన్నా సూర్యుడు లెగుస్తున్నాడు, తన మహిమని విరజిమ్ముతున్నాడు, తన వెలుగును ప్రకాశింపజేస్తున్నాడు, సమాజాన్ని పురుకొల్పుతున్నాడు. అంతకన్నా ఎక్కువ చేయవలసిన నేను, అంతకన్నా ప్రజలను ఉర్రూతలూగించవలసిన నేను, నీతిశూరుడైన నిన్ను కలిగిన నేను, నీ మహిమలో వెలుగులో సంచరించుచున్న నేను లేవకపోవటం తప్పే ప్రభువా అని నేను పాదాల దగ్గర నువ్వైనా నేనైనా మనం ఎవరైనా మోకాళ్ళేస్తే మరలా మరలా మన్నించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మినడు స్తోత్రం చెప్పండి. చెప్పాలి బిగ్గరగాను.